కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇచ్చిన హామీలు బీసీ డిక్లరేషన్ను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ karimnagar జిల్లా బీజేపీ ఓబీసీ మోర్చా ఆందోళన బాట పట్టింది. కలెక్టరేట్ ఎదుట బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన వారు అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో కుల గణన చేపట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని కాంగ్రెస్ పాలకులు ఇప్పుడు ఎనిమిది నెలలు గడిచినా కుల గణన చేపట్టలేదన్నారు. మేనిఫెస్టో, భగవద్గీత, ఖురాన్, బైబిల్ అన్నీ చెప్పిన వారు బీసీలను మోసం చేస్తున్నారని దుయ్యబట్టారు. ఇప్పుడు ఆగమేఘాల మీద స్థానిక సంస్థల ఎన్నికలకు చర్యలు తీసుకుంటున్నారని, కులగణన చేసిన తర్వాతే ఎలక్షన్స్ కు పోవాలని డిమాండ్ చేశారు.
నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటిస్తామని బీసీ కులగణన చేపట్టి ఆరు నెలల్లోనే బీసీ కులగణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించిన తర్వాతనే ఎలక్షన్లకు పోతాం. ఇది మా రాహుల్ గాంధీ గారి యొక్క మాట, ఇది రేవంత్ రెడ్డి గారి యొక్క మాట, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. మాకు ఒక మేనిఫెస్టో భగవద్గీత, మాకు మేనిఫెస్టో ఒక ఖురాన్, మేనిఫెస్టో ఒక బైబిల్గా మేము పాటిస్తాం. కాబట్టి దాన్ని మేము బీసీలందరికీ కూడా నమ్మకంగా చెప్తున్నాం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోతామన్న ముఖ్యమంత్రి ఈనాడు బీసీలను మోసపూరితం చేస్తూ మోసపరుస్తూ ఈనాడు ఎనిమిది నెలల నుండి కూడా ఆరు నెలల తర్వాతనే కులగణన చేసి రిజర్వేషన్లు ప్రకటిస్తానన్న ముఖ్యమంత్రి గారు, మీకు ఏమోటి వచ్చిందని ఎన్ని ఎనిమిది నెలలైనా కూడా మీరు బీసీ రిజర్వేషన్ ఏదైతే బీసీ కులగణన చేపట్టలేదు. ఎనిమిది నెలల వరకు కూడా మీకు గుర్తురాని బీసీ కులగణన ఈరోజు ఏది ఆగమేఘాల మీద ఈనాడు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపాలని, స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని ఈ ఆగమేఘాల మీద మొన్న బీసీ కమిషన్ ముందుకు తీసుకొచ్చి వాళ్ళని అందరినీ ముందు పెట్టి అతి త్వరగా ఓటర్ లిస్టును తేవాలని చెప్పి పంచాలని చెప్పి చెప్పడం సరైనది కాదు.
బీసీల యొక్క ఓట్లు దండుకోవడం కోసం ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది బీసీలకి. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను ఎవి కూడా నెరవేర్చకుండా ఎనిమిది నెలలు ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చి అయినప్పటికీ కూడా ఇప్పటికీ బీసీలను నిర్లక్ష్యం చేస్తున్నారు. బీసీ డిక్లరేషన్ పేరు మీద వాళ్ళు ఏదైతే ముఖ్యంగా బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు ఆరు నెలల లోపల వాళ్ళకు రిజర్వేషన్లు పెంచుతామని చెప్పారు. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నలభై రెండు శాతానికి బీసీల యొక్క రిజర్వేషన్లు పెంచుతా అని చెప్పారు. ఇదే కాకుండా మొన్ననే ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లు ఏదైతే ఉందో దీనికి ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల రూపాయలు, ఐదు సంవత్సరం లక్ష కోట్ల రూపాయల బడ్జెట్ బీసీలకు ఏదైతే వాళ్ళకు కార్ సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకు ఖర్చు చేస్తాం, బీసీల సంక్షేమం కోసం ఖర్చు ఖర్చు చేస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఇరవై వేల ఇరవై వేల కోట్ల స్థానంలో కేవలం తొమ్మిది వేల రెండు వందల కోట్లు మాత్రమే బడ్జెట్లో వీళ్ళకు కేటాయింపులు చేసిర్రు.